నలభై దొంగలు అలీబాబా దొంగతనం చేస్తున్నాడు నలభై దొంగలతో దొంగతనం ఎవరైనా ఒప్పుకుంటారా మేము అలీబాబా మేము దొంగలు ఎవరైనా ఒప్పుకుంటారా అంగరలా తయారయ్యేదా అలా తయారయ్య సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి నా ఇంటికి రాలేదా నాకు ఆడియో వినిపించలేదా నా బిడ్డల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను ఇది నిజమని సుబ్బారెడ్డి గారు కూడా ఆయన బిడ్డల మీద ఆయన వాళ్ళ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పగలడేమో అప్రూవర్ అయ్యారు సుబ్బారెడ్డి అప్పుడు సుబ్బారెడ్డి గారు నాతో బాగానే ఉండేవారు అప్పుడు సుబ్బారెడ్డి గారితో సంబంధాలు నాకు బాగానే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వ్యతిరేకించారు కానీ మొదటి నుంచి మధ్యలో ఉన్న బంధువర్గం అంతా ఇద్దరిని పోగొట్టుకోలేక జగన్ రెడ్డికి నాకు ఇద్దరికి సన్నిహితంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అలా ఉన్నవాడే అప్పుడు సుబ్బారెడ్డి గారు అందుకే అంటున్నా సుబ్బారెడ్డి గారు అప్పుడు నాతో బాగానే ఉన్నారు కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేత నా బిడ్డల విషయంలో నా బిడ్డల ఆస్తి కాజేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కుట్రలు పని అబద్దాలు చెప్పించారో సుబ్బారెడ్డి గారికి సాయిరెడ్డి గారికి ఎట్లయితే ఒత్తిడి పెట్టి ఎట్లయితే ట్యూషన్లు తీసుకొని మరి అబద్దాలు చెప్పించారో అప్పటి నుంచి సుబ్బారెడ్డి గారితో నాకు మాటలు మాటలేదు ఎవరైనా ఆశ్చర్యపోతారండి అంతకంటే ఏం చేస్తారు ఆ రోజుల్లో ఎంతగా బుల్డోస్ చేసుకుంటూ పోయారో వాళ్లకు అధికారం ఉంది వాళ్లకు ఉంది ఏది పడితే అది ఎంత అరాచకం అయితే అంత అరాచకం బుల్డోస్ చేసుకుంటూ పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అందులో భాగమే కొంటారు కాంగ్రెస్ పార్టీకి బుల్డోస్ చేయడం కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూటనీయ ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలాంటివి చేస్తుంది అని నేను అనుకోను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ ఎక్కడ జరగలేదు ఇప్పుడు జరుగుతున్నాయి కేసీఆర్ గారు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే ఇది బయటకు వచ్చింది కేసీఆర్ గారే గెలిసి కేసీఆర్ గారే అధికారంలో ఉంటుంటే ఇది ఎప్పటికీ బయటకు వచ్చేది కాదు ఒక మాట చెప్తున్నా నేను నా ఇంటికి వచ్చి నా ఆడియోను నాకే వినిపించే వినిపిస్తుంటే నాకెంత అవమానంగా ఉండాలి కానీ ఆ రోజు నేనేం చేయలేకపోయాను కారణం కారణమేమిటంటే ఒకవైపు చంద్రబాబు ఒకవైపు కేసీఆర్ గారు తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇంకో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రలో ముఖ్యమంత్రిగా ఉన్నారు నేను పోరాటాలు చేస్తూ ఎవరితో చేయాలి ఈ ముఖ్యమంత్రితో చేయాలి ఆ ముఖ్యమంత్రితో చేయాలి అప్పటికే నన్ను తొక్కే ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తున్నారు నేను ఎదకకూడదు అన్న ప్రయత్నాలు నా పాదయాత్ర అయితేనేమి నా పొలిటికల్ జర్నీ అయితేనేమి నా ఉన్న ఇబ్బందులు అయితేనేమి దేర్ ఆర్ టూ మెనీ అన్ని పోరాటాలు చేయలేను కదా కాబట్టి నేను ఈ ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని పక్కన పెట్టదలుచుకున్నాను ఎందుకంటే నేను ఒకవేళ పోరాటం చేసినా కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని నేను బయట చెప్పినా కూడా అటువైపు తెలంగాణలో ఇన్వెస్టిగేషన్ జరగదు ఇటువైపు ఆంధ్రాలో ఇన్వెస్టిగేషన్ జరగదు ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ అంతా వాళ్ళ చేతుల్లో ఉంటుంది కాబట్టి నాకేం కరమయ్యా టీడీపీ వాళ్ళు ఎవరు టీడీపీ వాళ్ళు నాకు స్క్రిప్ట్ చేయడం ఏంటి నేను సగవడం ఏమిటి నేను చంద్రబాబు గారిని నా కొడుకు పెళ్లికి పిలిచడం తప్పితే నేను తర్వాత చంద్రబాబు గారితో మాట్లాడలేదు నాకు అవసరం కూడా లేదు పోనీ చంద్రబాబు గారితో నేనేదో స్క్రిప్ట్ ఇచ్చి నేను చదువుతున్నానంటే పోనీ చంద్రబాబు గారు నాకేదో చేస్తుంటే నేను చేయాలి కదా పోనీ ఏం చేశారు చంద్రబాబు గారు నాకు నేను ఎలా లబ్ధి పొందుతున్నాను మీకేమైనా కనిపిస్తుందా నేను ఎలా లబ్ధి పొందుతున్నాను చంద్రబాబు గారు ఇంకా పవన్ కళ్యాణ్ కూడా నాకు మేలు చేస్తుంటే ఎట్లా చేస్తున్నాను కాబట్టి నేను అడుగు చెప్తున్నాను లోపల చంద్రబాబు గారిని భయంకరంగా తిట్టొచ్చాను నేను మీరుంటే తెలిసేది మాకు సూపర్ సిక్స్ చాలా ఇంపార్టెంట్ మళ్లీ చెప్తున్నాము చంద్రబాబు గారు మభ్య పెట్టే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు గారు అన్నిట్లో కోతలు పెడుతున్నారు చంద్రబాబు గారు ఇప్పటికి వరకు కూడా విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా కంప్లీట్ గా పూర్తిగా ఆంధ్ర రాష్ట్రం నెరవేర్చుకోలేకపోయింది అంటే మరి వీరు ఇంకా బీజేపీ పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు చంద్రబాబు గారిని మళ్లీ మళ్లీ హెచ్చరిస్తున్నాం పగలు పడ్డ గోతిలోనే మళ్లీ రాత్రి పడ్డ గోతిలోనే మళ్లీ పగలు పడ్డానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారు ఒకసారి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు చెడింది మళ్లీ పెట్టుకున్నారు మళ్లీ చెడితే బాగుంటదని మేము అనుకుంటున్నాము ఎందుకంటే ప్రజలకు బీజేపీ పార్టీ ఒక్క మేలు కూడా చేయటం లేదు కాబట్టి రాజధానికి కూడా ఇప్పుడు అప్పులు ఇస్తారట పోలవరం విషయానికి వస్తే ఫార్టీ ఫైవ్ మీటర్స్ నుంచి ఫార్టీ వన్ మీటర్స్ కు తగ్గిస్తారట విశాఖపట్నం స్టీల్స్ కుస్తే అలీబాబా నలంగ